మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కర్నూలులో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. మార్చి నెలలో రానున్న మహిళా దినోత్సవం సందర్భంగా కూడా కార్యాలయ ఆవరణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలు ఇంట్లో వివిధ రకాల వంటకాలు తయారు చేసి ప్రదర్శించారు. అనంతరం మానవతా స్వచ్ఛంద సంస్థ హనీ, కార్పొరేటర్ పద్మలతారెడ్డిలు మాట్లాడారు.
ఇది ఒక చారిటీ కార్యక్రమం. మానవతా మహిళా సభ్యులందరూ కూడా కాలనీలో ఇంటి వంట అందరికీ ఉచిత బ్రేక్ఫాస్ట్ ఇంటి ద్వారా వచ్చిన అమౌంట్తో క్యాన్సర్ స్క్రీనింగ్ ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా అందరికీ విన్నపం.
సారీ సారీ, బుజ్జి బుజ్జి బుజ్జి, కూర్చో బుజ్జి.
వేసి ఇస్తాను సార్, అట్లా తీసుకోండి వీడియో. ఇట్లా వేసి చూడండి.
మేడం, బిర్యానీ రెడీ కాలేదు ఇంకా.
గరిటెలు.
బోని బిర్యానీ మేమే ఇద్దామని కదా.
అవును, ఆయన వెయిటింగ్, ఊరికి వెళ్ళాలంటే ఆయన.
నా దగ్గర.
బిర్యానీ లీక్ అని చెప్పి.
మహిళా వింగ్ తరపున ఈ స్టాల్స్ పెట్టడం జరిగిందండి. దీనికి ఒక హృదయం నుంచి వచ్చిన ఒక మంచి టైటిల్ ఏంటంటే టేస్ట్ ఆఫ్ మదర్స్ లవ్. అమ్మ భోజనము అందరము ఇంట్లో తింటాము, అది ప్రతి ఒక్కరికి చాలా టేస్టీగా అనిపిస్తుంది, ఆరోగ్యకరం కూడా. ఒక ఆరోగ్యకరమైన ఆహారం తినడము, బయట జంక్ ఫుడ్స్ కాకుండా మంచి healthy food, homely food encourage చేయడం ఒకటి. తర్వాత సెకండ్ వచ్చేసి జంక్ ఫుడ్స్కి పిల్లల్ని దూరం చేస్తూ అమ్మ ఫుడ్కు అంటే ఇంట్లో ఫుడ్ను ఎంకరేజ్ చేయటం అనేది ఇంకొక కాన్సెప్ట్. అండ్ క్లీన్, చాలా నీట్గా ప్రొజెక్ట్ చేసి వీటిని వండడం కూడా జరిగింది. కాబట్టి ఈ రెండే కాకుండా రేపు జరగబోతున్న క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ ఏవైతే ఉన్నాయో సెకండ్ మాంటిసోరీ స్కూల్లో జరగబోతున్నాయి. ఆ స్క్రీనింగ్ టెస్ట్కి మా వంతుగా ఇవన్నీ చారిటీకి ఇస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఏదైతే మేమైతే స్పెండ్ చేస్తున్నామో దానికి వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అదంతా కూడా చారిటీకి స్పెండ్ చేస్తున్నాము. సో ఈ ఒక మంచి కాజ్కి మానవతా మహిళలు ప్రతి ఒక్కరూ చాలా కష్టపడ్డారు, చాలా అవర్స్ స్పెండ్ చేసినారు. ఇంట్లో కూడా ఫుడ్ మానేసి ఇంట్లోనే హస్బెండ్స్ ఫ్యామిలీ మొత్తము తిన్నారు. చాలా thanks. ముఖ్య
ఈరోజు 17వ వార్డు ఏ క్యాంపులోని చాణక్యపురి కాలనీలో మానవత మహిళా వింగ్ ఆధ్వర్యంలో మంచి ఇంటి వంటకాలు, అన్ని రకాల స్నాక్స్ మరియు బిర్యానీలు, మంచి మంచి రెసిపీలు వాళ్ళు స్వయంగా వండి అందరికీ ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల వచ్చే ప్రతి ఒక్క రూపాయిని కూడా వాళ్ళు రేపు జరగబోయే క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్కి ఉచితంగా విరాళంగా ఇవ్వడానికి వీళ్ళంతా ఇలా ముందుకు రావడాన్ని నేను చాలా అభినందిస్తూ వీళ్ళందరినీ కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. నా వంతు నా సహకారం కూడా మేడం వాళ్ళకి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. వాళ్ళు.